కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని లస్మన్నపల్లి గ్రామానికి చెందిన రేగుల సరోజన అనే మహిళ మేకలు మేపుతుండగా గుర్తు తెలియని వ్యక్తి బైక్పై వచ్చి దాడి చేసి మెడలో ఉన్న 2 తులాల బంగారం గొలుసును దుండగుడు ఎత్తుకెళ్లినప్పుడు సరోజన కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
మీ నవ్వ కడుపు కాలనే.
రెండు కీకలేసిన మళ్ళా నా మెడకున్నది తువ్వాల తువ్వాలను వాడు గట్టిగా పట్టుకున్నాడు. నోట్లో ఈ తువ్వాల అయితే నొస్తాను.
అయ్యో చూసినవానే.
చెప్పులు ఉన్నాయి రెండు ముందడు కూడా
గొంతుక దాకా తువ్వాల పోయినా, గొంతుక దాకా తువ్వాల పోయినాక
ఏం
నా అవ్వని దానం చేసుకోవాలి, నేను ఒక్కదాన్ని నువ్వు చంపకన్నా నన్ను, నువ్వు చంపకు, నా సొంటి అక్క నీకు,
వాడు దొరికినాక వాడు
కేసీఆర్లో ఏమో దొరికాయని అక్కడ మొత్తుకోగానే ఇక్కడ అడ్డం తిరుగుతారు దొరుకు.
నీకో తల్లి ఉన్నది, నీ తల్లి అసొంటి కాదు. బట్ట పెట్టినాకనే ఎంతగా అంటాను అవ్వ అంటే బట్టను మెల్లగా మెల్లగా ఊడబెట్టి ఊడబెట్టిన వల్ల దవడలు గట్టి వస్తుంది. మళ్ళీ ఈ గొంతు పట్టి నా చెయ్యి ఇక్కడనే ఉన్నది.
లేవట కదా మాడు స్కూల్లో లేవట కదా.
తాడు తీసిస్తావా నేను ఇళ్ళకి అయితే వారే అన్న సంతానం. నాకు తీయరాదు నా కొడుకు, నాకు తీయరాదు అన్న, నాకు ఒక్కతే పోరి, నేను నా వల్ల వచ్చేదాకా నాకు
నడతాయి. అయ్యో ఇప్పుడు నడతాయి. హరీష్ అడిగిండు నడతాయి. అయ్యో రామక్క ఎప్పటికి ఉంటాయి అవి.
నన్ను చంపకు, నాకు ఇద్దరు ఉన్నారు, నువ్వు పెట్టు, నా దానం చేసుకో, నాకు దానం చేసుకోవాలి.
ఒకటో ఇటు చూస్తుంది, ఒకటో ఆగు. ఒకటో ఇటు మళ్ళా వసతుంది ఇంకొక బొట్టు మంచినీళ్ళు వసతుంది.
ఏడు ఏడు
బోరు ఎండిపోతలేదు ఆగు.
పట్టుకుని గొంతు గట్టిగా తెంపిన వాళ్ళు చచ్చిపోయింది అనుకున్నా కాడ ఈడ ఒత్తిండు తను మీకు నా చెయ్యి ఇచ్చిన ఉన్నది నిడవలే అటు ఇటు మళ్ళీ ఈ కాలు బొచ్చలు ఉన్న కాలు గొంతుకి పెట్టిండు.
అని బొచ్చ బోరు.
అసలు మాల్ మీద కాసి పడ్డాడు వాడు.
ఈ కాలు మీద కాలు మీద ఈ
మాలికే చేసిండే.
గట్ల గట్ల ఆడు మాలకేసి మన
కాలు గట్టిగానే ఉన్నది,
మాల్ మీద కాసి పడ్డాడు చెల్లె,
పానానికి చూడలేదు.
ఈ కాళ్ళ మీద కాలు గట్టిగానే ఉన్నది.
లేదు.
ఎర్రదాన్ని ఈడో కాలు
ఏంటంటే మొగోడు కదా మన కడుపు కాల.
అరే మన పావులు కలవడట్టు చేసిండాడు.
నా కాలు గింత లూజ్ అవుతలేదు, కాలు లూజ్ అవుతుంది.
అసలు మాల్ మీద కాసి పడ్డాడు.
మాలు
గొరిన చెయ్యి ఇట్లా చెయ్యి పిరికిలో
రోడ్డు కింద గడ్డు. ఏంది
కొట్టిండు ఎత్తుకపోతానంటేనో
తీసిండు. చెయ్యి పిరికిలో తీసినాక నేను ఒక పక్కకు పోరినా,
నా ఏందంటే వాడు తెలుగు
ఆడు ఉరికొత్తనో మంచిగా.
వాడు మెల్లగానే నడుస్తాడు. నేను నడి బర్రె కురికిన మరి.
అయితే మా ఊరు.